శ్రీరామ జయం. నుదుట బొట్టు, కంటికి కాటుక, చేతులకు గాజులు, శిరస్సులో పువ్వులు, పాదాలకు పసుపు, ఈ ఐదు అలంకరణలతో ప్రతి మహిళ మహాలక్ష్మిలు కనిపించాలి అంటుంది ఆర్ష సంప్రదాయం. ఈనాటి కాలంలో పలువురు యువతులు, బాలికలు, మహిళలు, వయస్సు ఏదైనా కూడా సమస్త స్త్రీలోకం ఈ ప్రపంచమంతా చేతులకు గాజులు వేసుకోవడం ఇబ్బందికరంగా భావిస్తోంది. మహిళా లోకమంతా చేతికి గాజులు ధరించడం ఇబ్బందికరంగా భావన చేస్తుంది. పొరపాటుగా ఏవైనా సందర్భాలలో మగవారు సైతం వాదోపవాదాలలో తీవ్రమైన మాటా మాటా పెరిగేటటువంటి నేపథ్యంలో ఏ చేతులకు గాజులు వేసుకుని కూర్చున్నామన్నావా అనేటట్లుగా కూడా పరుషవాక్యం మాట్లాడితే చేతికి గాజులు ధరించడం హీనత్వంగా లేక పౌరుషం లేకపోవడంగా సాహిత్యం సైతం ఈనాటి కాలంలో ఇలాంటి అర్థాలు ఇవ్వడంతో పలు గొడవలు, ప్రమాదాలు, మాటా మాటా పెరిగిపోవడాలు, గొడవలు పెరిగిపోతున్నాయి. ఇలా లేకుండా నిజంగా గాజులు వేసుకోవడంలో ఉండే అంతరార్థం ఏమిటి, గాజులు వేసుకుంటే కలిగే ప్రయోజనం ఏమిటి, గాజులు ఎందుకు వేసుకోవాలి, గాజులు లేకపోతే వేసుకోవడం కష్టంగా ఉంటే ప్రత్యామ్నాయం పరిష్కారం ఏదైనా మార్గం ఉందా, ఈ ఆలోచన చేస్తే ఉన్నది అనే చెబుతుంది ఆర్ష విజ్ఞానం. మగవారు సైతం రెండు చేతులకు పూర్వం మురుగులు వేసుకునేటటువంటి వారు. సింహతలాటపు మురుగులు అన్న పేరిట అవి ప్రసిద్ధం. కడియం పేరిట నేటికి కొందరు ధరించడం మనం గమనించవచ్చు. చేతికి వేసుకునేటటువంటి ఈ ముంజేతి కడియానికి అద్దమెందుకు అనే సామెత కూడా ఉంది. చేతికి ధరించేటటువంటి ఈ కడియం కావచ్చు, లేక గాజులు కావచ్చు, వీటి ద్వారా కలిగే ప్రయోజనం ఏమిటి అంటే మన దేహంలో డెబ్భై రెండు నాడులు ప్రవహిస్తూ ఈ దేహాన్ని శక్తివంతం చేస్తున్నాయి. ప్రాణాపాన వ్యానోదాన సమాన ఉదానములనే ఐదు వాయువులు ఈ దేహానికి ఆరోగ్యవంతమైనవి కాగా, ఇంకా ఐదు వాయువులు కృకర మొదలగునవి, ధనంజయ మొదలగునవి దుఃఖాన్ని కలిగించేవిగా ఉన్నాయి. ఈ నాడులలో ఒక నాడి ఈ చేతి వేలిలో ఉంగరం వేలి నుంచి ఆరంభమై ఇలా అరచేతి ద్వారా ఈ మణికట్టు బంధం నుంచి మోచేతి ద్వారా భుజం మీద నుంచి గుండెకు చేరుకుంటుంది. పూర్వకాలంలో వైద్యులు నాడి చూచి, అంటే ఇలా ఈ నాడిని నొక్కిపెట్టి గుండె కొట్టుకునే వేగాన్ని గ్రహించి డెబ్భై రెండు సార్ల ప్రామాణికం. డెబ్భై ఎనిమిది అరవై రెండు ఎగువగా దిగువగా ఉన్నాయా అనే అంశాన్ని ఈ నాడిని నొక్కి పట్టడం ద్వారా మన ఆరోగ్య వ్యవస్థను గురించి అంచనాకు వచ్చేటటువంటి వారు. సూర్యోదయం కంటే పూర్వమే లేచి పరగడుపున ఉన్నప్పుడు ఈ నాడి వైద్యులకు సలక్షణంగా లభిస్తుంది. కనుక ప్రాచీన కాలానికి సంబంధించిన ఆయుర్వేద వైద్యులు నేటికి నాడీ పరీక్ష అనగానే సూర్యోదయం కంటే పూర్వమే ఏ ఆహారం తీసుకోకుండా రావలసినదిగా మనకు వర్తమానం పంపిస్తారు. నాడీ పరీక్ష ఇక్కడ, ధరించే కంకణములు ఇక్కడ. జ్యోతిషంలో ముద్రలలో సైతం రేఖలలో సైతం కంకణ రేఖలు మనం ఎన్ని ఆభరణాలు ధరిస్తామో, ఎంత బంగారం మన వద్ద ఉంటుందో ఈ రేఖలే చెబుతాయి. ధరించేటటువంటి ఈ కంకణములు, గాజులు ఈ నాడీ మండల వ్యవస్థను నియంత్రించడంతో మన ఉద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. ఒక వ్రతం చేస్తున్నాం, చేతికి దారం కట్టుకుంటాం, రక్షా కంకణం దాని పేరు. రక్షా కంకణం, కంకణం అన్న శబ్దం ఉంది. రోజూ ధరించేటటువంటి ఈ గాజు వలన వ్రాసే సమయంలో అడ్డుగా వస్తుందండి అంటారు మహిళలు, విద్యార్థినులు అయినట్లయితే. అలాంటి వారంతా కూడా చేతికి గొలుసు వేసుకోవచ్చు, దారం కట్టుకోవచ్చు. బంగారు, వెండి, ఇత్తడి, పంచలోహాలు, ఈ లోహాలతో ఉన్నటువంటి గొలుసును మణికట్టుకు, మణిబంధానికి సంబంధించిన మేరకు బ్రేస్లెట్ అన్న పేరిట కూడా ఒక ఆభరణంగా ధరించవచ్చు. చేతులకు ఆభరణాలు లేకుండా ఉండరాదు అని మనకు ఆర్ష విజ్ఞానం బోధిస్తుంది. తెలుసుకున్నాం కనుక గాజులు ధరించే ప్రయత్నం చేద్దాం. అది ఇబ్బందికరంగా ఉన్న ఎడల మణిబంధనానికి, మణికట్టుకు గొలుసులు వేసే ప్రయత్నం చేద్దాం, లేదా దారమైనా కట్టుకుందాం. మనస్సును నియంత్రించే ప్రయత్నం చేద్దాం, ఆరోగ్యం కాపాడుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.